క్రీస్తు శకం 400 ముందు యూరప్ను నియంత్రించినవారు? రోమన్లు. యూరప్లో రోమన్ సామ్రాజ్య పతనం తర్వాత ఆధిపత్యం వహించినది? ఫ్యూడలిజం. ఫ్యూడల్ సమాజంలో అధికారం వీరి చేతిలో ఉంటుంది? సైనిక భూస్వాములు. రోమన్ సామ్రాజ్యం పతనమైన కాలం? క్రీస్తు శకం 400 సంవత్సరాలు. ఫ్యూడల్ సమాజం లక్షణం? పైవన్నీ. ఇంగ్లాండులో కట్టుబానిసత్వం అమలు రద్దయిన సంవత్సరం? 1381. యూరప్లో ఈ సంవత్సరం తర్వాత భూస్వాములు చర్చి నియంత్రణలపై ప్రజలు ఎదురు తిరిగారు. క్రీస్తు శకం 1300. యూరప్ చరిత్రలో మధ్యయుగం 400 నుండి 1300. యూరప్లో ఆధునిక యుగం యొక్క తొలి దశ 1300 నుండి 1800 వరకు. జర్మనీలో అత్యంత తీవ్రంగా ప్రొటెస్టెంట్ సంస్కరణ ఉద్యమాన్ని నడిపినది? అనాబాప్టిస్టులు. 30,000 మంది అనాబాప్టిస్టులను సజీవ దహనం చేసిన రోమన్ చక్రవర్తి? ఐదవ చార్లెస్. యూరప్లో మధ్యయుగంలో మనుషుల ఆలోచనలు నియంత్రించినది చర్చి. క్రింది వారిలో రేఖాగణిత శాస్త్రవేత్త? పైథాగరస్. క్రింది వారిలో తార్కిక ఆలోచనలను ప్రోత్సహించినది? సోక్రటీస్. ఈ క్రింది వానిలో ఇటలీకి చెందిన గణరాజ్యాలు? 1 మరియు 2 ఫ్లోరెన్స్, వెనిస్. వెనిస్, జెనోవా నగరాలలో గల ప్రత్యేక పరిస్థితి? పైవన్నీ. క్రింది వారిలో చర్చికి సంబంధం లేనివారు? సెర్ఫ్. యూరప్లో మానవతావాదులు అభ్యసించిన సాహిత్యం? లాటిన్. మానవతావాదుల దృష్టిలో ముఖ్యమైన శాస్త్రం? విజ్ఞాన శాస్త్రం మరియు 2 ప్రకృతి శాస్త్రం. ఒట్టోమన్ సామ్రాజ్యం కాన్స్టాంటినోపుల్ను కూలదోసిన సంవత్సరం? 1453. ఇంగ్లాండులో 1603లో ట్యూడర్ వంశం అంతమైన తర్వాత అధికారం చేపట్టిన వంశం? స్టువర్టు వంశం. 1649లో ఇంగ్లాండులో ఉరితీయబడిన రాజు? మొదటి చార్లెస్. ఇంగ్లాండులో 1688లో ఏర్పడిన ప్రభుత్వ రంగం? రాజ్యాంగబద్ధ రాచరికం. ప్రాతినిధ్యం లేకుండా పన్నులు చెల్లించం అనే నినాదం ఇచ్చినవారు? అమెరికా వలస ప్రజలు. 1775లో అమెరికా వలస ప్రజలపై యుద్ధం ప్రకటించిన ఇంగ్లాండు రాజు?
మూడవ జార్జ్. సోషల్ కాంట్రాక్ట్ అనే గ్రంథంను రచించినది రూసో. ఫ్రాన్స్ జాతీయ దినంగా జరుపుకునే రోజు జూలై 14. 1793-94లో మధ్య ఫ్రాన్స్లో భీతావహ పాలనకు నేతృత్వం వహించినది రాబిస్పియర్. 1791 ఫ్రెంచి రాజ్యాంగం క్రియాశీలక పౌరులుగా ఎవరిని గుర్తించింది? 25 సంవత్సరాలు పైబడిన సంవత్సరానికి 3 రోజులు కూలీ పన్ను చెల్లించే పురుషులు. 1871లో ఫ్రాన్స్లో మూడవ రిపబ్లిక్ వీరి నేతృత్వంలో ఏర్పడింది. లియోన్ గాబెంటా. 19వ శతాబ్దం నాటికి ఇటలీ భాగాలు పాలకులను సరిగ్గా జతపరచండి. ఉత్తర ప్రాంతం హబ్స్బర్గ్ వంశీయులు. మధ్య ప్రాంతం పోప్, సిసిలీ, నేపుల్స్ బోర్బన్ వంశీయులు. Right answer second one. Italy ఏకీకరణ సాధనలో ఎర్ర చొక్కాల దళం స్థాపించింది గారిబాల్డి. నెపోలియన్ 1799-1804 మధ్య ఫ్రాన్స్లోని ఏ హోదాలో పరిపాలించారు? మొదటి కాన్సల్. నెపోలియన్ వాటర్లూ యుద్ధానంతరం మిత్రదేశాలు ఏర్పాటు చేసిన వియన్నా సమావేశానికి అధ్యక్షత వహించింది మెటర్నిక్. ఫ్రాన్స్లో 1830 విప్లవం, 1848 విప్లవం కాలం నాటి పాలకులు వరుసగా 10వ చార్లెస్, లూయి ఫిలిప్. జర్మన్ రాజ్యాలను కలిపి రైన్ కాన్ఫెడరేషన్ను ఏర్పరచి వారిలో జాతీయ భావాలు ఏర్పడుటకై కారకుడైనది నెపోలియన్. బిస్మార్క్ జర్మనీ ఏకీకరణ సాధించుటకు ఈ క్రింది దేశంతో యుద్ధం చేయలేదు? రష్యా. ఫ్రాంకో ప్రష్యన్ యుద్ధంతో సంబంధం లేనిది సెబాస్టోపోల్ యుద్ధం. ఫ్రాంకో ప్రష్యన్ యుద్ధంలో ఓటమి చెంది బందీగా చిక్కిన ఫ్రాన్స్ రాజు మూడవ నెపోలియన్. బిస్మార్క్ ఈ క్రింది సమస్య వలన డెన్మార్కుతో యుద్ధం చేశాడు? హుల్ స్క్లేస్విగ్.
ఫ్రాన్స్ అతివాదుల మేధావుల క్లబ్ జాకోబిన్. నెపోలియన్ ఓటమి తర్వాత యూరోపియన్ రాజ్యాలు ఇచ్చట సమావేశాలయ్యాయి. వియన్నా. వియన్నా సమావేశం జరిగిన సంవత్సరం 1815. వియన్నా సమావేశానికి ఆతిథ్యమిచ్చినది మెటర్నిచ్. నెపోలియన్ పతనం తర్వాత ఫ్రాన్స్ సింహాసనం వీరికి లభించింది. లూయి 18వ లూయి. 10వ చార్లెస్ ఈ విప్లవం వలన ఫ్రాన్స్ సింహాసనాన్ని వదులు కోవలసి వచ్చింది. 1830. ఒట్టో వాన్ బిస్మార్క్ ఈ దేశ ఏకీకరణలో కీలక పాత్ర పోషించాడు. జర్మనీ. ఒట్టో వాన్ బిస్మార్క్ ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశాడు. ప్రష్యా. బిస్మార్క్ ఈ దేశాన్ని ఓడించి జర్మనీ ఏకీకరణ సాధించాడు. పై మూడు దేశాలతో. జర్మనీ ఏకీకరణ సాధించిన కాలం 1864 1871. ఇటలీ ఏకీకరణ సాధించిన కాలం 1859 1870. జర్మనీ ఏకీకరణ పూర్తయిన సంవత్సరం 1871. 1871. ఐక్య జర్మనీ మొదటి రాజు మొదటి విలియం. 19వ శతాబ్దంలో ఇటలీ రాజ్యాల సంఖ్య 7. ఈ క్రింది వానిలో ఇటాలియన్ రాజకుటుంబం పాలించిన ప్రాంతం? సార్డినియా, పీడ్మాంట్. ఇటలీ మధ్య ప్రాంతాలు వీరి ఆధీనంలో కలవు. పోపు. యంగ్ ఇటలీ స్థాపించినది మాజిని. ఇటలీ ఏకీకరణకు కృషి చేసిన సార్డినియా పీడ్మాంట్ పాలకుడు విక్టర్ ఇమ్మాన్యుయేల్ II. Italy భూభాగంను ఏకం చేసిన సార్డినియన్ ప్రధాని కవూర్. దక్షిణ ఇటలీ సిసిలీలోని స్పానిష్ పాలకులను తరిమికొట్టినది గారిబాల్డి. ఏకీకృత ఇటలీ మొదటి రాజు ఇమ్మాన్యుయేల్ II. అమెరికాలో నల్లజాతీయులకు ఓటు హక్కు కల్పించిన సంవత్సరం 1965. అన్ని వర్గాలకు ఓటు హక్కు కల్పించే మొదటి దేశం న్యూజిలాండ్. 2012 అమెరికా అధ్యక్ష ఎన్నికలలో పాల్గొనని ఓటర్ల శాతం 40% పైగా. జాను PF party ఈ దేశంలో అధికార పార్టీ. జింబాబ్వే.
క్రింది దేశాలలో సుదీర్ఘంగా ఏకపార్టీ పాలన కొనసాగిన దేశం? బెల్జియం. బెల్జియంలో ఫ్లెమిష్ ప్రాంతంలో మాట్లాడే భాష? డచ్. బెల్జియంలో ఫ్రెంచ్ భాష మాట్లాడే ప్రాంతం? వల్లూన్. శ్రీలంకలో ఈ జాతుల మధ్య పోరాటం జరిగింది? సింహళీలు, తమిళులు. జాతుల మధ్య చక్కటి సమన్వయం సాధించిన దేశం? బెల్జియం. శ్రీలంకలో తమిళీకులు ప్రత్యేక దేశం తమిళ ఈలం కోసం పోరాడిన సంస్థ? TTE.